అప్పుడు ముఫాసా క్లిఫ్ మీద నించుని సింబాని తిరిగి చూడకుండా పారిపోమన్నాడంట.
ముఫాసా కూడా పారిపోవచ్చు కదా.
సింబాని కాపాడడానికి ఎనిమీస్తో ఫైట్ చేయాలి కదా.
డాడీని చూసి ట్వంటీ త్రీ డేస్ అయిందా ఆంటీ, ఫోన్ కూడా చేయలేదు.
డాడీ వెళ్ళిన చోట సిగ్నల్ ఉండదు కదా, అందుకే కాల్ చేయలేదు. నువ్వు డాడీని ఎంత మిస్ అవుతున్నావో డాడీ కూడా నిన్ను అంతే మిస్ అవుతుంటారు. ఇది చూడు, నువ్వు బుద్ధిగా స్కూల్కి వెళ్ళావనుకో, డాడీ వచ్చేస్తారు.
Myra, hi, any news?
No.
పోలీసులు ఏమంటున్నారు?
యాజ్ యూజువల్ వెతుకుతున్నావు అంటున్నారు.
Oh God.
Hospital నుంచి ఏవైనా క్లూస్ దొరికాయా?
Nothing. Yeah, I let you know if I find anything. Hey Myra, Myra.
Yeah.
మీ అన్నయ్య మిస్సింగ్కి దీనికి కనెక్షన్ ఉందో లేదో తెలియదు కానీ తను మిస్ అయిన రోజున గుణ అనే ఒక రౌడీ వరుణ్ణి కన్సల్టేషన్కి విజిట్ చేశాడని నర్స్ చెప్పింది.
ఇది ప్రజాస్వామ్యమా? గత వారం జరిగిన ఎన్నికల్లో బూత్ ఓపెన్ అయిన గంటలోనే తన ఓటు రెగ్గైన యువకుడు విసిరిన ప్రశ్న ఇది.
పొగరా మూర్ఖత్వమా? ఒక్క ఓటు తప్పినందుకు మొత్తం వ్యవస్థనే తిట్టడం ఆ యువకుని మూర్ఖత్వం. వ్యవస్థ గురించి ప్రాక్టికల్ నాలెడ్జ్ లేని ఇలాంటి మూర్ఖులు దేశం వదిలి పారిపోవటమే దేశానికి మంచిది.
వ్యవస్థ మీద మండిపడ్డ ప్రతోడిని యాంటీ నేషనల్ అని చెప్పి దేశం నుంచి తరిమేయడానికి దేశమేమి ఒక డప్పు సొత్తు కాదని ఆ యువకుని వాదన.
అలా మండిపడితే తగలబడిపోయేది మనమేనని ఆ తండ్రి ఆవేదన.
అరే అసలు ఎక్కడుందిరా ఈ న్యూస్ అంతా?
ఆ అచ్చవకుండా ఆగిపోయిన న్యూస్లే.
రే, అబద్ధం చెప్పకు, నిజం చెప్పు, నిజం చెప్పరా. నువ్వు ఎవరితోనో గొడవ పెట్టుకున్నావు కదా, నిజం చెప్పరా.
ఏయ్ అక్క ఆగు,
రే, ఏమీ లేకుండానే ప్రిన్సిపల్ పేరెంట్స్ రమ్మంటాడా?
అక్క ఆగు.
ఏం చేసావు చెప్పరా, అబద్ధం చెప్పకు, నిజం చెప్పు. నువ్వు
గొడ్డును బాధలు బాధతావు ఏంటి? కొంచెం కూడా సెన్స్ లేకుండా.
ఏమైందో వాడిని అడుగు. ఆ ముక్కు క్రికెట్ ఆడుతుంటే పగిలింది కాదు, స్కూల్లో ఎవరితోనో గొడవ పడ్డాడట. ఇప్పుడు పేరెంట్స్ వస్తేనే గానీ స్కూల్లో అలో చేయరని చెప్పి ఆ బస్సు ఎక్కించుకోకుండా వెళ్ళిపోయాడు.
అయితే చంపేస్తావా? టెర్రరిస్టులు ఎక్కడో లేరు, అమ్మా నాన్నల రూపంలో ఇంట్లోనే ఉంటారు.
ఆ ఎదో కోచింగ్ వల్లే ఆడట తయారయ్యాడు.
నువ్వు వెళ్ళు, నేను తీసుకెళ్తాలే.
ఏదో ఒకటి చేసుకోండి మీ మామ అల్లుళ్ళు.
Excuse me sir.
Yes, come in.
Yes sir.
మీ అబ్బాయా?
మీ పిల్లలా?
వాళ్ళ అత్తయ్యని.
వాడి మావయ్యనే. చెప్పండి, వాట్స్ the problem?
I love you, if you love me circle yes, if you don't circle no.
Hello, అది నేను మీకు ఇచ్చిన లవ్ లెటర్ కాదు, మీ వాడు మా అమ్మాయికి ఇచ్చిన లవ్ లెటర్.
చెప్పండి, ఏం చేద్దామంటారు?
ఏం చేద్దామంటారేంటండి, వాడి చెంప పగలగొట్టక?
చంపాలు పగలగొడితే వాడి ఫీలింగ్స్ చచ్చిపోతాయా?
Chauvinistic.
Excuse me, మీ యాక్షన్ చూస్తే అమెరికాలో పెరిగినట్టున్నారు. ఇది సర్కిల్ చేసింది ఎవరు? ఓహో, అది చూసి వాడు వీడి ముక్కు పగలు కొట్టాడు, వీడేమో వాడి ముక్కు పగలు కొట్టాడు, అంతేనా?
పీట్ని కొట్టింది నేను కాదు.
What a shame.
ఇందులో షేమ్ ఫీల్ కావడానికి ఏం లేదండి. వాళ్ళ మైండ్లో ఉన్న లవ్ వేరు, మీ మైండ్లో ఉన్న లవ్ వేరు. వాళ్ళ దృష్టిలో లవ్ అంటే ఇష్టం. పిల్లలు పెరిగే కొద్దీ ఒక్కో వయసులో ఒక్కో రిలేషన్షిప్ గురించి నేర్చుకుంటారు. అవి మనం ఎంత ప్యూర్గా చూస్తే వాళ్ళు అంతే ప్యూర్గా చూస్తారు. రే ఆర్య, ఆంటీకి సారీ చెప్పి ఇంకెప్పుడు ప్రియాతో మాట్లాడనని ప్రామిస్ చేయి.
I'm sorry.
No wait, Pete, ఆర్యని కొట్టినందుకు నువ్వే తనకి సారీ చెప్పు.
ఏమండి మీరు సారి చెప్పడం ఏంటండి? ఇలాంటి వెధవల్ని తాట తీసి ఒంటి కాలం మీద స్కూల్ మధ్యలో రోజంతా నిలబెట్టాలి. లేకపోతే రేపొద్దున అబ్బాయి లెటర్లు రాసుకుంటూ అమ్మాయిలు వెంట తిరుగుతారు మా స్కూల్లో.
మీరు అలా పనిష్ చేసి పబ్లిసైజ్ చేస్తేనే వాళ్ళు అలా చేస్తారు. లవ్ అనే మాటకి అర్థం కూడా తెలియదు సార్ వాళ్ళకి. వాళ్ళని అలా వదిలేను sir.
No no no, I won't accept this settlement. Right now I'm suspending this boy with immediate.
No, it's okay sir, I'm withdrawing my complaint. Priya, Pete, come let's go. Okay.
Sir, మీ ఇంట్లో ఫ్రస్ట్రేషన్స్ అన్నీ స్కూల్కి మోసుకురావద్దు. Thank you sir. Padara. Excuse me, my name is Abhi.
Hi Myra.
If you don't mind, can you spend some time together?
Excuse me.
అదేనండి, మీరు మావాడితోటి నేను మీ పిల్లలతోటి టైం స్పెండ్ చేయొచ్చా అని.
Oh sure.
Okay please.
ఇష్టం లేదు.
అమ్మ నా బంగారం, నీకెవరు నేర్పించారు ఎంత తెలుగు?
మా నాన్న.
ఓ సరే, మీ ఆంటీ ఏం చదువుతుంది? ఎన్ని రోజులు ఉంటుంది ఇక్కడ?
మైరా అంటే ట్రినిటీ కాలేజ్లో music student. Daddy research trip నుంచి తిరిగి వచ్చేంత వరకు ఇక్కడే ఉంటుంది. తర్వాత అమెరికా వెళ్ళిపోతాం.
ఓ, వలస పక్ష.
సరే, నాకు ఈ చిన్న పజిల్ సాల్వ్ చేస్తావా? నువ్వు తెల్ల, వీడేమో తెల్లదేసి, మీ ఆంటీ ఏమో దేశీ. ఇంత చిన్న ఫ్యామిలీలో ఇన్ని యాక్సిడెంట్స్ ఎలా జరిగారా బంగారం?
Silly, it's so simple. మా నాన్నమ్మ ఇండియన్, మా తాతయ్య అమెరికన్. డాడీ తాతయ్యలా తెల్లగా పుట్టాడు, అత్తేమో నానమ్మలా ఇండియన్లా పుట్టింది. నేనైతే నా డాడీలా తెల్లగా పుట్టాను, వీడేమో మా మమ్మీలా ఇండియన్లా పుట్టాడు.
ఓహో, So simple.
That's all. Simple. But my mommy is dead though.
అమ్మ నా బంగారం, I'm so sorry రా.
Hi, your nephew is a smart boy.
They are such well mannered kids.
Thank you.
I'm so sorry about their mother.
Thanks for your concern.
I heard you're a music student. మీరు లోకల్ మ్యూజిక్ గురించి స్టడీ చేయాలన్నా లేదా తెల్లేరు చుట్టూ తిరగాలన్నా నాకు చెప్పండి. I take you around.
Sure, of course, we'll catch up.
ఓకేనా?
This is my fiance's call. I need to take this. I'll see you around. Come. Hi. Yeah, I'm good. How are you?
ఏరా, ఆంటీ నా గురించి ఏం అడగలేదు కదా?
నువ్వేం చేస్తుంటావని అడిగింది.
ఏం చెప్పావు?
ఐఐటిలో చదివి ఎంఐటిలో సీట్ తెచ్చుకుని ఏలూరులో బేబాస్గా తిరుగుతున్నాడని చెప్పా.
ఆంధ్ర సమాజం పార్టీ నుంచి విడిపోయి ఆంధ్ర ప్రజా పార్టీని స్థాపించి మొదటి ఎన్నికల్లోనే ఘన విజయం సాధించిన శ్రీమతి విశాఖవాణికి దేశం నలుమూలల నుంచి ప్రాంతీయ పార్టీలు అభినందనలు తెలియజేశాయి.
తెల్లేట్లో దోచుకున్న డబ్బుతో కార్యకర్తల్ని, ఓటర్లని కొనిగెలిచిందండి విశాఖవాణి. ఈవీఎంలు రిగ్గింగ్ చేశారు.
ఇదిలా ఉండగా కేంద్రంలో స్వల్ప మెజారిటీతో గెలుపొందిన ఇండియన్ డెమోక్రటిక్ పార్టీకి తాము మద్దతిచ్చేది లేదని స్పష్టం చేశారు శ్రీమతి విశాఖవాణి. శ్రీమతి విశాఖవాణి కుమారుడు కైకలూరు ఎమ్మెల్యే విష్ణువర్ధన్ గారిని గవర్నర్ రమాకాంత్ ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించారు.
పూర్తి విశ్వాసంతో. What are the four defining pillars of democracy?
ప్రభుత్వాన్ని ఎన్నుకునే హక్కు ప్రజలది. Majority rules. ఎన్నుకోబడ్డ ప్రభుత్వం జాతి, మత, కుల విభేదాలు లేకుండా ప్రజలందరినీ సమానంగా పాలించాలి.
మార్కెట్ సపోర్టర్ కదా నువ్వు కొడక. ఈ రోజు నుంచి స్కూల్లో కాలేజీలో ఎలా నడిపిస్తావో చూస్తా. రారా.
చట్ట న్యాయ వ్యవస్థలు ఒత్తిడికి లొంగకుండా స్వతంత్రంగా పనిచేయాలి.
కొత్త ప్రభుత్వం రాకతో రాష్ట్రంలో తొమ్మిది మంది కలెక్టర్లు, ఆరుగురు ఎస్పీలు, ఇద్దరు హైకోర్టు జడ్జిలు బదిలీ చేయబడ్డారు.
చేయాల్సిన మర్డర్లు, కరప్షన్లు ఫస్ట్ మూడేళ్లలో ప్లాన్ చేసుకో. చివరి రెండేళ్లు ఓట్లు తెచ్చిపెట్టే పథకాల గురించి ఆలోచించొచ్చు. ఓటర్ చిన్న పిల్లోడు లాంటివాడు. సాయంత్రం వరకు బాది చివర్లో బిస్కెట్ ముక్క పడేస్తే ఎగిరి ముద్దెడతాడు.
మాజీ ముఖ్యమంత్రి ఇష్యూ చేసిన కాంట్రాక్ట్స్ అన్ని అవినీతిమయం. సో ఆ కాంట్రాక్ట్స్ అన్ని రద్దు చేసి రివర్స్ టెండర్స్ జారీ చేస్తున్నాం.